అందరికీ నమస్కారం. ఉదయం మీరు నిద్రలేవగానే ఏం చూస్తే మంచి జరుగుతుందో అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. ప్రొద్దున్నే నిద్రలేవగానే మన కళ్ళ ముందు కనిపించే దృశ్యాల ప్రభావం రోజంతా మన మీద ఉంటుందని అంటుంటారు. అందుకే నిద్రలేచిన వెంటనే ఇలా చేస్తే మీకు మంచి జరుగుతుంది. నిద్రలేవగానే వీటిని చూస్తే మంచిది. మనం అనుకున్న పనులన్నీ ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగిపోతే అబ్బా పొద్దున్నే లేచి ఎవరి మొహం చూసామో అంతా మంచే జరుగుతుందని అనుకుంటాం. అదే ఏ పని తలపెట్టినా ఆటంకాలు ఎదురైతే మాత్రం చీచి ప్రొద్దున్నే లేచి ఏ మోహం చూసామో అని అవాంతరాలు అనుకుంటారు. పొద్దున్నే నిద్రలేచిన వెంటనే మన కళ్ళ ముందు కనిపించే దృశ్యం వల్ల ఆ రోజంతా సంతోషంగా గడుస్తుందని నమ్ముతారు. నిద్ర లేవగానే వీటిని చూస్తే మంచిది. చాలామంది దీన్ని నమ్ముతారు. కొంతమంది తమ పిల్లల మొహాలు చూసుకొని ముద్దు పెట్టుకుని నిద్రలేస్తారు. ఇంకొందరు దేవుడి బొమ్మలు చూస్తారు. ఇలా ఎవరి నమ్మకానికి అనుగుణంగా వాళ్ళు నిద్ర లేచిన వెంటనే ఈ పనులు చేస్తూ ఉంటారు. మరికొందరు దేవుణ్ణి తలుచుకొని అరచేతులు రుద్దుకొని మొహానికి అద్దుకొని నిద్రలేస్తారు. తెలిసి చేస్తారో తెలియక చేస్తారో తెలియదు, కానీ ప్రొద్దున్నే ఇలా చేయడం, నిద్రలేవడం అనేది చాలా మంచి పద్ధతి. కరగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవింద ప్రభాతే కరదర్శనం. ఈ శ్లోకం మనసులో చదువుకొని నిద్రలేస్తే ఆ రోజంతా మంచే జరుగుతుంది. అంటే చెయ్యి పైభాగాన లక్ష్మీదేవి, అరచేతుల్లో సరస్వతి, చివరి భాగంలో గౌరీదేవి ఉంటారు. ఈ ముగ్గురిని తలుచుకొని కారణం ఉంది. ఏ పని చేసినా లక్ష్మీదేవి ఆశీర్వాదం లేకుండా సంపద ఉండదు. చదువులో రాణించాలంటే సరస్వతీదేవి కటాక్షం ఉండాలి. ఇక గౌరీదేవి శక్తికి ప్రతిరూపం. చెడు మంచి ఏదైనా మన చేతుల్లోనే ఉంటుంది. అందుకే చేతుల్లో కొలువై ఉన్న ఈ ముగ్గురు అమ్మవార్లను తలుచుకుంటూ నిద్రలేవడం మంచిదని పండితులు చెబుతున్నారు. ఇవి చూడకూడదు. నిద్రలేవగానే పగిలిన పని చేయని గడియారాలు చూడకూడదు. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. పొద్దున్నే నిద్రలేచినప్పుడు వాటిని చూడడం వల్ల అందులోని నెగిటివ్ ఎనర్జీ మన కళ్ళ ద్వారా శరీరంలోకి వచ్చేస్తుంది. దీనివల్ల ఏ పని తలపెట్టినా దానికి ఆటంకాలు ఎదురవుతాయి. మనలో చాలామంది ఉండే అలవాటు లేవగానే అద్దంలో మొహం చూసుకోవడం, ఎలా ఉన్నాము అనుకుంటూ చూసుకుంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అద్దంలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందుకే పడక గదిలో కూడా అద్దం పెట్టుకోకూడదని చెప్తారు. పగిలిన వస్తువులు, కుర్చీలు వంటివి కూడా చూడకపోవడం మంచిది. పనికిరాని వస్తువులు నెగిటివ్ ఎనర్జీ ఫుల్గా ఉంటుంది. అందుకే వాటిని కూడా చూడకూడదు. ప్రకృతికి సంబంధించిన అందమైన దృశ్యాలు ఉన్న ఫోటోలు చూడడం వల్ల మనసుకి హాయిగా ఉంటుంది. అందుకే నిద్రలేవగానే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ చేతులు రుద్దుకొని కళ్ళకు అద్దుకోవడం చేస్తే మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.